Hi అండి, welcome to Radhika కిచెన్లో కబుర్లు. ఈరోజు మన కిచెన్లో పచ్చి కొబ్బరితో 15 నిమిషాల్లో రెడీ అయిపోయే ఒక మంచి sweet అయితే చేసుకుందాం. ఇది నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో కూడా పచ్చి కొబ్బరి ఉంటే వేస్ట్ చేయకుండా మీరు కూడా ఈ స్వీట్ని తప్పకుండా ట్రై చేయండి. ముందుగా కొబ్బరిని తీసుకుని వెనుక ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేయాలి. బ్రౌన్ పార్ట్ ఉంటే టేస్ట్ అనేది మారిపోతుందండి. ఇలా మొత్తం తీసుకున్నాక చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ sweet పిల్లలు కూడా చేసేయచ్చండి, అంత ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న కొబ్బరిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని మీగడతో సహా పాలు 1 కప్పు వరకు పోసుకోవాలి. అలాగే సేమ్ అదే కప్పుతో 1 కప్పు పంచదార కూడా వేసుకోండి. పంచదార వేశాక స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా తిప్పుతూ ఉంటే ఒక 5 నిమిషాల్లో పంచదార అనేది కరిగిపోతుంది. పంచదార కరిగి పాలు ఇలా పైకొచ్చినప్పుడు 2 కప్పుల వరకు మిక్సీ పట్టి ఉంచుకున్న కొబ్బరిని వేసుకోండి. కొబ్బరి వేశాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉంటే మనం వేసిన పాలు పంచదారని కొబ్బరి అనేది చక్కగా పీల్చుకుని దగ్గర పడుతుంది. మొత్తానికి sweet చేయడానికి ఒక 10 నుంచి 15 నిమిషాల లోపే పడుతుందండి. పంచదార కరగడానికి ఒక 5 నిమిషాలు, ఈ కొబ్బరి అనేది దగ్గర పడడానికి ఒక 5 నిమిషాలు, మొత్తానికి 10 నిమిషాల్లో ఈ sweet అయితే రెడీ అయిపోతుంది. మంచి ఫ్లేవర్ కోసం 2 ఇలాచి, 1 స్పూన్ నెయ్యి కూడా వేసుకుని ఇలా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు ఇది దగ్గర పడింది అనుకున్నప్పుడు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా ఉంటే చాలండి, మరీ గట్టిగా అవ్వకూడదు. ఇలా ఉంటేనే sweet అనేది జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి కొంచెం నెయ్యి రాసుకుని ఈ స్వీట్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీరు ముక్కలుగా కోసుకోవాలంటే ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుని చక్కగా ఒక గంట తర్వాత ముక్కలు కోసుకోవచ్చు. గంటకి బాగా ఆరుతుంది కాబట్టి. లేదు ఇలా ఉండల్లాగా చేసుకోవాలి నాలాగా అనుకుంటే ఒక 10 నిమిషాల తర్వాత ఇలా రౌండ్గా ఉండల్లాగా చేసుకోండి. మొత్తం అన్నీ ఇలా ఉండల్లాగా చేసుకుంటే నోట్లో వెన్నలా కరిగిపోయే పచ్చి కొబ్బరితో లడ్డు అయితే రెడీ అయిపోతుంది. ఇది మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ఈ లడ్డూని ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.